Global star alias mega power star Ram Charan అన్ని కలిసొస్తే ఈ పాటికి 1000 కోట్ల క్లబ్ లో అడుగు పెట్టేవాడు. హ్యాట్రిక్ పాన్ ఇండియా హిట్లతో దూసుకెళ్లేవాడు. కానీ ట్రిపుల్ ఆర్ హిట్ అయినా తర్వాత ఆచార్య పంచించింది. గేమ్ చేంజర్ అసలు పాన్ ఇండియా హీరోల లిస్ట్ నుంచే తనను బయటికెళ్లే పరిస్థితిని తీసుకొచ్చింది. కట్ చేస్తే పెద్దిగా పెద్ద సినిమానే చేస్తున్నాడు. ఏకంగా 150 రోజుల లెంగ్త్ షెడ్యూల్ తో షాక్ ఇస్తున్నాడు. ఈ మూవీ కూడా ఫ్లాప్ అవుద్దా, హ్యాట్రిక్ ఫెయిల్యూర్స్ గా మారుద్దా అన్న సెటరికల్ అనుమానాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. కానీ జరుగుతున్న ప్రీ రిలీజ్ బిజినెస్ చూస్తే మతిపోతుంది. 120 కోట్ల ఓటీటీ రైట్స్ తోనే పెద్ది పెద్ద సినిమాగా కన్ఫర్మ్ అయింది. పెట్టింది 300 కోట్లయితే ప్రీ రిలీజ్ బిజినెస్ తో వచ్చింది 350 కోట్లు. కేవలం 50 కోట్లే లాభమా? ఇది పాన్ ఇండియా స్టామినా కాదు కదా అన్న అనుమానాలు రావచ్చు. కానీ 350 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ పెద్దికి నిజంగా ఓ పెద్ద విజయం. అదెలానో మీరే చూసేయండి.
రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్తో 1450 కోట్ల వసూళ్లనే కాదు, నాటు నాటు పాటతో గ్లోబల్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. రాముడి సీన్తో నార్త్ ఇండియాలో భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచేసుకున్నాడు. కట్ చేస్తే ఎన్టీఆర్తో కలిసి తను చేసిన ట్రిపుల్ ఆర్ తనకి ఎంత కలిసి వచ్చినా ఆ తర్వాతే కథ అడ్డం తిరిగింది. Acharya, game changer back to back ఫ్లాప్లు అయిపోయాయి. అసలు ప్రభాస్, ఎన్టీఆర్, బన్నీ, యాష్ ఇలా పాన్ ఇండియా స్టార్స్ లిస్టులోంచి చరణ్ బయటకు వెళ్లే పరిస్థితి. కేవలం 2 ఫ్లాపులతో ఏదో అయిపోదు. కానీ ఇది ఇలానే కంటిన్యూ అయితే అడ్రస్సే గల్లంతయ్యే ఛాన్స్ ఉంది. అలాంటి టైంలో 100 కోట్లు రాబట్టిన ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు మేకింగ్లో పెద్ది చేస్తున్నాడు చరణ్. అది కూడా తన పారితోషికం 100 కోట్లు కాకుండానే మేకింగ్కి 200 కోట్లు ఖర్చు అవుతున్నాయి. ఇక 75 రోజుల షూటింగ్ అవ్వగానే 80% షూటింగ్ పూర్తయిందన్నారు. కానీ ఇంకా 50% షూటింగ్ ఉంది. అందుకు మరో 75 రోజులు వర్క్ చేయక తప్పదు. సరే, ఇవన్నీ ఎలా ఉన్నా పెద్ది ఓటీటీ రైట్స్ ఒక్కసారిగా మెగా వేవ్ని క్రియేట్ చేస్తోంది. టాలీవుడ్లో తప్ప మరెక్కడా పెద్దగా అంచనాలు లేకున్నా ఈ మూవీకి ఓటీటీ రైట్స్ రూపంలో 130 కోట్లు వచ్చాయి. సినిమా హిట్ టాక్ తెచ్చుకుంటే మరో 20 కోట్లు రావచ్చు. రెహమాన్ మ్యూజిక్ కాబట్టి ఆడియో రైట్స్ 20 కోట్లు పలికాయి. ఓవర్సీస్లో అన్ని భాషల రైట్స్ 80 కోట్లు పలుకుతాయి అంటున్నారు. ఇక శాటిలైట్ రైట్స్ 50 కోట్లు పలకొచ్చని తెలుస్తోంది. అలా చూస్తే 300 కోట్ల బడ్జెట్ మూవీ రిలీజ్కి ముందు జరిగే బిజినెస్తో 350 కోట్లు వచ్చినట్టే. అంటే 50 కోట్ల టేబుల్ ప్రాఫిట్ ఈ పాటికే వచ్చేసింది. ఇది చిన్న నెంబరే కావచ్చు, కానీ రామ్ చరణ్ ఆచార్య, గేమ్ చేంజర్తో పోలిస్తే మంచి పాజిటివ్ అప్రోచ్ పెద్ది మూవీకే కనిపిస్తుంది. ఇక తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ థియేటికల్ రైట్స్ రూపంలో ఎంత లేదన్నా మరో 200 కోట్లు రావచ్చు. రిజల్ట్ కలిసి వస్తే 100 కోట్లు యాడ్ అవ్వచ్చు. అలా చూస్తే ఆల్మోస్ట్ దేవరికి వచ్చిన 670 కోట్ల నెంబర్ని పెద్ది రీచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ట్రిపుల్ ఆర్ హిట్ తర్వాత వెంటనే దేవరతో 670 కోట్లు దేవర రాబడితే అదే నెంబర్ని రీచ్ అయ్యేందుకు రామ్ చరణ్ ఆచార్య, గేమ్ చేంజర్ లాంటి దెబ్బలు తినాల్సి వచ్చింది.